నైరుతి రుతుపవనాలకు అల్పపీడన ద్రోణి తోడైంది. దీంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వానలు పడనున్నాయి. కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయంటున్నారు వాతావరణ నిపుణులు.
తెలుగు రాష్ట్రాల్లో రుతుపవనాలు విస్తరించాయి. మరోవైపు రాయలసీమ నుంచి పశ్చిమ మధ్య బంగాళాఖాతం మీదుగా సముద్ర మట్టానికి 3 నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతోంది. దీంతో తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు వానలు పడే అవకాశం ఉంది. ఏపీలో అల్లూరు జిల్లాలో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో వానలు పడనున్నాయి. అలాగే ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. అక్కడక్కడా పిడుగులు పడే అవకాశం ఉంది. అందువల్ల ఉరుములతో కూడిన వర్షం పడేటప్పుడు అప్రమత్తంగా ఉండాలంటున్నారు అధికారులు. తెలంగాణలో 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, కొన్ని చోట్ల మోస్తరు వానలు పడతాయని తెలిపింది. నిజామాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, కామారెడ్డి జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురవనున్నాయి. మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, ములుగు జిల్లాల్లో మోస్తరు వానలు పడతాయి. ఇక కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, రంగారెడ్డి, మహబూబాబాద్, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో వర్షాలు పడనున్నాయి.